విదేశాల్లో కష్టాల్లో ఉన్నవారికి కాపాడే చేయిగా నిలుస్తున్నారు మంత్రి సత్యకుమార్ యాదవ్. సేవే లక్ష్యంగా బాధితుల పట్ల బాధ్యతగా స్పందిస్తూ ఓ యువకుడి ప్రాణాలను రక్షించారు. సౌదీలో బంధితుడిగా గడిపిన ధర్మవరం యువకుడి కథ ఇప్పుడు అందరికీ ఉదాహరణగా మారింది. ధర్మవరానికి చెందిన యువకుడు సయ్యద్ ఫారూక్ ఉపాధి కోసం సౌదీ అరేబియాకు వెళ్లాడు. అక్కడి పరిస్థితులు అతడి జీవితాన్ని నరకంగా మార్చేశాయి. డ్రైవర్ ఉద్యోగం కోసం వెళ్లిన అతనిని బలవంతంగా గృహ పనులు చేయించి ఆహారం లేకుండా, వేతనం ఇవ్వకుండా తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. బాధలో ఉన్న ఫారూక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరీష్ బాబుకి వీడియో కాల్ చేసి తన స్థితిని వివరించాడు. వెంటనే స్పందించిన హరీష్ బాబు ఈ విషయాన్ని మంత్రి సత్యకుమార్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లారు. మానవతా దృక్పథంతో స్పందించిన మంత్రిగారు కేంద్ర విదేశాంగ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ గారికి తక్షణమే అధికారిక లేఖ రాశారు. అందులో మూడు ముఖ్యాంశాలు స్పష్టం చేశారు. ఫారూక్కు తక్షణ రక్షణ కల్పించాలి, అతని పాస్పోర్ట్ తిరిగి ఇవ్వాలి, రాయబార కార్యాలయం ద్వారా భారత్కు తరలించాలి. ఈ చొరవతో ఫారూక్ భారత్కు సురక్షితంగా చేరుకున్నాడు. ధర్మవరంలో మంత్రి కార్యాలయానికి వచ్చి అధికారులతో కలిసి కృతజ్ఞతలు తెలిపాడు. మంత్రిగారితో ఫోన్లో మాట్లాడిన ఫారూక్, నాకు ప్రాణం దక్కింది అంటే ఆయన వల్లే, దేవుడిలా కనిపించారు అంటూ భావోద్వేగానికి లోనయ్యాడు. ఇలాంటి ఘటనలు నాయకులు చేసే సేవను గుర్తించేవి. ఫారూక్ విషయంలో మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి చొరవ, హరీష్ బాబు స్పందన, కేంద్ర ప్రభుత్వం తక్షణ చర్యలు ఒక మంచి వ్యవస్థ ఎలా పనిచేయాలో చూపిస్తున్నాయి. bjp ప్రభుత్వం ప్రజల కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉందన్న నమ్మకానికి బలమైన ఉదాహరణ.